గౌరవ ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ అమరావతి పనుల పునఃప్రారంభానికి వచ్చి దాదాపు 58,000 కోట్ల పనులు భూమి పూజ చేయడం కానీ లేదా జాతికి అంకితం చేసే కార్యక్రమం వారు చేపట్టారు. ఆ సందర్భంగా వారు చాలా స్పష్టంగా చెప్పారు, ఒక అద్భుతమైన రాజధాని నిర్మాణం ఆంధ్రప్రదేశ్లో జరగనుంది. దీంట్లో తను అందరితో భుజం భుజం కలిపి ఈ ఒక అంతర్జాతీయ స్థాయిలో రాజధాని నిర్మాణానికి సహకారం అందిస్తానని వారు చెప్పారు. 10 సంవత్సరాల క్రితం, 11 సంవత్సరాల క్రితం అన్యాయంగా, అశాస్త్రీయంగా, అనైతికంగా రాష్ట్రం విడిపోయినప్పుడు, విభజించినప్పుడు ఈ రాష్ట్రాన్ని ఆ అన్యాయాన్ని సరిచేయడం కోసం రాజధానితో సహా అనేక రకాలైన కార్యక్రమాలు, పోలవరం కానీ లేదా అనేక విద్యా సంస్థలు ఇవ్వడం కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం కానీ చేస్తూ వచ్చింది. కానీ అమరావతికి ప్రత్యేకంగా దృష్టి పెట్టి చరిత్రలో ఏనాడు లేని విధంగా 2,500 కోట్ల నిధుల్ని రాజధాని నిర్మాణానికి ఇవ్వడం, అదేవిధంగా రాజధాని నుంచి బెంగళూరు దాకా ఎక్స్ప్రెస్ హైవే 22,000 కోట్లు కానీ, లేదా సమాంతరంగా ఒక NHA highway కానీ, లేదా రాజధాని చుట్టూ 189 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డుకి భూమి సేకరణ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం అందించే దిశగా కూడా ప్రయత్నాలు జరిగాయి. దానికి ఎంత పెద్ద ఎత్తున సహకారం అందిస్తూ ఉండడమే కాకుండా ఇటీవల మళ్ళీ రెండోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో 1,500 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ ఏడీబీ నుంచి కానీ రుణం ఇచ్చి ఆ రుణాన్ని కేంద్ర ప్రభుత్వమే చెల్లించే విధంగా నిర్ణయం తీసుకోవడం, అదేవిధంగా హడ్కో నుంచి కూడా 11,000 కోట్లు రుణం అతి తక్కువ వడ్డీకి మంజూరు చేయడం ద్వారా ఒక అద్భుతమైన రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చిత్తశుద్ధితో కట్టుబడి ఉందనే విషయాన్ని రాష్ట్ర ప్రజలకు వారు చాలా స్పష్టంగా చెప్పారు. అది మాత్రమే కాకుండా అభివృద్ధి వికేంద్రం మీద దృష్టి పెట్టి ఉత్తరాంధ్ర ప్రాంతంలో అత్యంత వెనుకబడిన ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఒకే రోజు గత 2 నెలల క్రితం వచ్చేసి 2,10,000 కోట్ల వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు కూడా వారు శంకుస్థాపన చేయడాన్ని బట్టి, అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో కూడా ఈ కొప్పర్తి కానీ లేదా ఓర్వకల్లు కానీ లేదా కృష్ణపట్నం కానీ వీటిని నోడ్ని ఎకనామిక్ కారిడార్స్లో నోడ్గా అభివృద్ధి చేయడం, ఒక్కొక్క చోట సగటున 4,000 కోట్లు మంజూరు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, తద్వారా పరిశ్రమలు తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, తద్వారా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడాన్ని బట్టి రాయలసీమ ప్రాంతాన్ని ఒక సోలార్ హబ్గానో, విండ్ హబ్గానో, రెన్యూవబుల్ ఎనర్జీ హబ్గా తయారు చేసే దిశగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా, ఒక సెమీ కండక్టర్ హబ్గా కూడా తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. నెల్లూరు మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి ఈ గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థని వారసత్వంగా తీసుకున్న ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో రాబోయే రోజుల్లో ఈ గాడిలోకి వచ్చి, ఆర్థిక పరంగా గాడిలోకి వచ్చి ఆర్థిక ప్రగతి సాధించి దేశంలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మొదటి 2 స్థానాల్లో ఉంటూ ఏదైతే స్వర్ణాంధ్ర నిర్మాణం చేయాలని స్వాతంత్రం సిద్ధించి 100 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి లక్ష్యం నిధించుకున్నామో ఆ లక్ష్యం దిశగా అడుగులు వేస్తున్నామని, ఈ అడుగులే రేపు వికసిత భారత్ నిర్మాణానికి కూడా తీర్చిదిద్దుతాయని, అడుగులు వేస్తాయని, ఒక పునాది వేస్తాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాల కోసం రాష్ట్రానికి విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి గారికి, ప్రజల్లో ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపి వెళ్ళిన ప్రధానమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.